ముందుగా ఆమదాలవలస పత్రిక మరియు మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుంది అనటానికి పెద్ద ఉదాహరణలు చాలానే ఉన్నాయి. ఎందుకనంటే గత హయాంలో ఖరీఫ్ సీజన్ ముందే రైతు భరోసా అన్నది మేము చెప్పింది చెప్పినటువంటి విధంగా ఏటా ప్రతి ఏటా కూడా తూచా తప్పకుండా రైతు భరోసా అన్నది కార్యక్రమం ద్వారా పంట పెట్టుబడి సాయం కింద ఎంతో కొంత అన్నది మేము ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ అన్నదాత సుఖీ భవ అని అంటున్నారు. అన్నదాతను ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎందుకనంటే ఇవాళ యూరియా విషయంలో యూరియా గవర్నమెంట్ కంటే కూడా బ్లాక్లో బాగా దొరుకుతుందని చెప్పేసి ఏంటంటే చాలామంది అంటా ఉన్నారు. దానికి పెద్ద ఉదాహరణ ఇదిగోండి, ఇదే ఇది మన ఇది జస్ట్ ఒక ఉదాహరణ మాత్రమే. ఇంకెలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో చోట ఇవి జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంట్లో గొడవంలోనిది ఈ స్టాక్ అంతా కూడా పెట్టుకున్నాడు, యూరియా స్టాక్. రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళు ఎంతసేపు కూడా బ్లాక్ మార్కెట్ మీద కన్నుంది వీళ్ళకి, ఎక్కువగా అమ్ముకోవడం వెనక నుంచే. అక్కడ దల్లిపేట పంచాయతీలో అందరికీ కూడా ఆ యూరియా వస్తే ఆ యూరియా ఏంటంటే ఆయన ఇంటి ఆయన గొడవలో పెట్టుకొని, తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క గొడవలో పెట్టుకొని అక్కడికి వస్తేనే ఇస్తారట, లేకపోతే ఇవ్వరట. ఇవాళ జిల్లా కలెక్టర్ కానివ్వండి, జేసీ గారు కానివ్వండి, లేదా జేడీ అగ్రికల్చరల్ కానివ్వండి, అక్కడ ఏవో కానీ ఏడీ కానీ, నేను అడుగుతా ఉన్నా వీళ్ళందరికీ కూడా, గతంలో మీరు ఎలాగే పంపిణీ చేశారా? గతంలో యూరియా బ్లాక్ మార్కెట్కి వెళ్ళిందా? గతంలో రైతుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాల్లో కూడా తప్పటడుగు జరిగిందా? లేదు కదా. ఇవాళ యూరియా అంతక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు స్వామి, అవి పట్టవా? ఇవాళ రైతుల కోసం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు రైతుకి రాజకీయ పార్టీలు ఏంటండి? రైతు అనేవాడికి రాజకీయ పార్టీలు ఎందుకు? యూరియా అన్నది వైసీపీ కానీ టీడీపీ కానీ లేదు, అలా కా అలా చూడరు కదా. యూరియా రైతుకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము మా గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో, మా హయాంలో, ఇవాళ నేను చెప్తా ఉన్నా, మా హయాంలో ఈకేవైసీ చెయ్యించి మరి ఒక పరిధిలో ఉండేటువంటి రైతు భరోసా కేంద్రానికి ఆ ఎరువులు ఎంతైతే అవసరమో గవర్నమెంట్ ఆన్ టైంలో తీసుకొని వచ్చి ఇచ్చింది. అక్కడి నుంచి రైతు అనేవాడు తీసుకొని ఏంటంటే వాడు పంట పండించుకునేవాడు. అలాగే ఆ పంట పండిన విత్తనాలు కానీ ఎరువులు కానీ పంట పండించిన తర్వాత ఆ పంటను కూడా రైతు భరోసా కేంద్రానికి అప్పచెప్పేవారు కాదా? ఇలా జరగలేదా? ఈ మాదిరిగానే జరిగింది కదా. ఇవాళ రైతు అన్నవాడు రోడ్డెక్కి హలో లక్షణం నేడుస్తుంటే పట్టించుకునే నాదుడు లేడండి. ఇవాళ ఇటువంటి సమస్యలు వదిలేసి రైతులు ఇబ్బంది పడతా ఉన్న సమస్యలను పక్కన పెట్టేసి ఈ ఈ ప్రభుత్వానికి అరాచకం, రెడ్ బుక్ రాజ్యాంగం ఇదే కనిపిస్తూ ఉంది. నిన్న మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు. ఎందుకండి అరెస్ట్ చేశారు? దేని మీద అరెస్ట్ చేశారు? కారణాలు ఏంటి? లిక్కర్ స్కామ్ అన్నారు. ఏంటి ఆ స్కామ్? ఏంటి ఆ స్కామ్ నేను అడుగుతా ఉన్నా ఇవాళ. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? లేవు. ఆధారాలు ఉంటే ఆధారాలతో సహా మీరు అరెస్ట్ చేసి అప్పుడు కాకపోతే ఇది చేసుకోండి. స్కామ్ అంటున్నారు, ఇది అంటున్నారు. మరి ఈ ఎరువుల సంగతి ఏంటండి? ఇది స్కామ్ కాదా? దీనిని స్కామ్ అని ఎవరు అనరా? ఇది చాలా పెద్ద స్కామ్ ఇది. మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చేస్తున్నటువంటి పెద్ద లూటి, రైతుల కోసం వచ్చినటువంటి ఎరువుల్ని మీరేటంటే నేతలు, ఈ తెలుగుదేశం పార్టీ నేతలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రాష్ట్రం వచ్చింది. దీన్ని ఏమంటే దీన్ని స్కామ్ అని అనరా? ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అడుగుతా ఉన్నా, వేదికలెక్కి రైతుల పట్ల కానీ లేదంటే నికాసైన వ్యక్తులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. వేదికలెక్కి మరి రైతులకు అన్యాయం చేయం, రైతన్న వాడికి పక్షపాత ధోరణి ఉండదు అని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇవాళ ఏమైనారు? ఇవాళ ఏమైనారండి? ఏమంటే సుపరిపాలన అంటున్నారు. ఏం సుపరిపాలన? అరెస్టులు చేయడం సుపరిపాలన, లేని స్కామ్ని సృష్టించడం సుపరిపాలన. లేదు అని అనుకుంటే రోజా గారి మీద అసభ్యకరంగా మాట్లాడించడం, లేనిపోనివన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రచురించడం సుపరిపాలన. ఇవాళ చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ముఖ్యంగా రైతులు. దయ్యుంచి ఇవాళ నేను జిల్లా కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఈ విషయం మీద మీరు త్వరితగతిన పరిష్కారం మీరు తీసుకోకపోతే, దీని మీద మీరు దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినదిస్తుంది, రోడ్డు ఎక్కుతుంది, కలెక్టరేట్ను ముట్టడించడం కూడా జరుగుతుంది.
మీరు ఎరువులు సకాలంలో చెల్లించకపోయినా మీరు ఇచ్చినటువంటి ఆ ఎరువులు ఏవైతే మీరు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారో నిష్పక్షపాతిగా జరగకపోయినా మేము ధర్నాకి దిగుతాం. మీ దగ్గర ఇటువంటి ఇటువంటివన్నీ మీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఏం స్పందిస్తారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ చూడండి, పేపర్ పేపర్లో వచ్చినటువంటి స్కాములు కూడా ఒకసారి పేపర్లో ఏం జరుగుతుంది, ఏం వస్తున్నాయి అన్నది కూడా పట్టించుకోవాలి.
ఎక్కువ జనాలు.
సో కలెక్టర్ గారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, దీని మీద మీ ఆన్సర్ ఏంటి? జేడీ అగ్రికల్చరల్ ఏం చేస్తూ ఉన్నాడు, ఎక్కడున్నారు, ఏం చేస్తూ ఉన్నారు? ఈ జిల్లాలోనే వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు, ఆయనకు కూడా నేను అడుగుతా ఉన్నా, దీనికి మీ సమాధానం ఏంటి? ఎందుకు ఎరువులు మీరు సకాలంలో అందించలేకపోతా ఉన్నారు? దానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదా? రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూషన్ చేయలేదా? చేసింది కదా. జిల్లాలకు రాగానే ఎందుకు ఈ షార్టేజ్ వస్తుంది అంటే, ఒకటి మీరు ఇన్ని ఎరువులు అవసరం లేదు అని చెప్పన్నా చెప్పాలా, లేదు వచ్చినటువంటి ఆ ఎరువుల్ని మీరు లూటీ అన్న చేసి ఉండాలి, బా ఇగో ఇలా సైడ్ చేసి అమ్ముకోవడం జరుగుండాలి. ఈ జిల్లాలోనే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు. కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వ్యవసాయ శాఖ మంత్రిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయుంచి ఎరువులు అన్నది ప్రతి ఒక్క రైతుకి, పండించే ప్రతి ఒక్క రైతుకి కూడా అందాలన్నదే నా అభిమతం. Thank you.